నగరంలోని ఆర్జీకర్ హాస్ ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ మెడికల్ హాస్పిటల్లో ఈ నెల తొమ్మిదో తారీఖు జరిగినటువంటి ట్రైనీ డాక్టర్ యొక్క అత్యాచారము మరియు హత్య సంఘటన గురించి ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డాక్టర్లందరూ ఐఎంఏ పిలుపు మేరకి ఓ ధర్నా, అదేవిధంగా ర్యాలీ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగానే సూర్యాపేట జిల్లా కేంద్రంలో ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ యొక్క డాక్టర్లు, అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్స్ ఈ ధర్నా కార్యక్రమాన్ని, అదేవిధంగా ర్యాలీని నిర్వహిస్తున్నారు.
దయచేసి ఇద్దరిద్దరు లేదా ముగ్గురు ముగ్గురు ఒక లైన్ ఫామ్ చేసుకుంటా ఉండండి.
నమస్కారం అందరికీ. నా పేరు doctor Giridhar, Telangana Teaching Government Doctors Association Nalgonda, Suryapet, Jangaon వైద్య కళాశాలలకి జోనల్ సెక్రటరీ. నేను నేను ఇక్కడ సూర్యాపేట ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తూ ఉన్నాను. ప్రపంచంలో ఒక అత్యంత ఘోరమైన పని, ఒక నీచమైన పని ఏది పరిగణిస్తారంటే, ఒక స్త్రీకి ఒక స్త్రీకి గౌరవం దక్కనప్పుడు అది అత్యంత నీచమైన ఒక భార ఒక దేశంగా మనం పరిగణించాల్సి వస్తుంది. మన మీద ఇంకొక దేశం వచ్చి అటాక్ చేసినా కూడా ఇంత పరిస్థితి రాదేమో, కానీ మన దేశంలో మన స్త్రీని ఇట్లా ఇంత నీచాతి నీచంగా రేప్ చేసి మర్డర్ చేసిన తర్వాత కూడా ఇంతవరకు ఇంతవరకు తొమ్మిది రోజులు అయినప్పటికీ కూడా చర్యలు తీసుకోకపోవడం అనేది చాలా చాలా దురదృష్టకరం. ఇట్లాంటి దురదృష్టకరం ఇంకొక ఏ దేశంలో కూడా రాకూడదు. మరీ ఈ భారతదేశంలోనైతే ఏదైతే మనం అనుకుంటామో ఇది అత్యంత పెద్ద డెమోక్రటిక్ కంట్రీ అనేది మాకైతే చాలా అనుమానాలు వస్తున్నాయి. ఇది డెమోక్రటిక్ కాదు, ఇది డెవిల్ కంట్రీ లాగా మారుతా ఉందని మేము హెచ్చరిస్తా ఉన్నాం ఈ మా సూర్యాపేట ప్రభుత్వ ఆసుపత్రి నుంచి. ఇంతటి ఘోరాన్ని ఇంకొక వేరే ఇంకొక అమ్మాయికి కానీ ఇంకొక ఉమెన్కి కానీ మన భారతదేశంలో జరగకుండా అత్యంత త్వరగా కేంద్ర ప్రభుత్వాన్ని మేము సూర్యాపేట జనరల్ హాస్పిటల్ నుంచి నిలదీస్తా ఉన్నాము. మీరు దయచేసి అతి త్వరలో ఒక ఆర్డినెన్స్ కానీ ఒక ఒక చట్టం కానీ తొందరగా మీరు రిలీజ్ చేసి మాలాంటి యువ- యువకులని యువతులని గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రశాంతంగా పనిచేసి పేదలకు వైద్యం చేసే విధంగా మమ్మల్ని ప్రోత్సహించాలని సూర్యాపేట ప్రభుత్వ ఆసుపత్రి నుంచి నేను కోరుతా ఉన్నాను. ఎన్ఎంసీకి కూడా హెచ్చరిస్తున్నాను, నేషనల్ మెడికల్ కమిషన్ కూడా హెచ్చరిస్తా ఉన్నాను. అయ్యా నేషనల్ మెడికల్ కమిషన్ చైర్మన్ గారు, మీరు ప్రభుత్వ ఆసుపత్రికి పర్మిషన్లు ఇచ్చినప్పుడు మీరు సేఫ్టీని ఎందుకు తీసుకోరు? సేఫ్టీ కన్సర్న్స్ ఎందుకు మీరు ఇంక్లూడ్ చేయట్లేదు? మంచాలు ఉన్నాయా? డాక్టర్లు ఉన్నారా? సిస్టర్లు ఉన్నారా? వార్డు బాయ్లు ఉన్నారా? స్ట్రెచ్చర్లు ఉన్నాయా? ఇవి కాదు, దానితో పాటు మీ హాస్పిటల్లో సేఫ్టీ ఉందా అనేది కూడా మీరు ఇంక్లూడ్ చేయాలని నేషనల్ మెడికల్ కమిషన్ చైర్మన్ కి ప్రభుత్వ ఆసుపత్రి సూర్యాపేట నుంచి హెచ్చరిస్తా ఉన్నాను. ఇక నుంచైనా కళ్ళు తెరవండి ఎన్ఎంసీ చైర్మన్ గారు. ప్రతి హాస్పిటల్ మీకు పర్మిషన్ ఇచ్చేటప్పుడు సేఫ్టీ రూల్స్ ని కూడా మీరు ఇంక్లూడ్ చేయాలి. లేకపోతే మేము పనిచేసే పరిస్థితి ఇక్కడ మాకు లేదు. దయచేసి మా ప్రాణాలను మీరు కాపాడండి. మేము పేద ప్రజల ప్రాణాలు కాపాడతామని మేము మనస్ఫూర్తిగా ఇక్కడ నుంచి మనవి చేసుకుంటున్నాము. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అడుగుతా ఉన్నాను, ఇంతవరకు కూడా ఒక డాక్టర్ మహిళపై ఇంత అత్యాచారానికి గురి చేసి, రేపుకు గురి చేసి చంపినా కూడా మీరు కళ్ళ తెరవట్లేదంటే, అంటే వైద్యుల పట్ల మీ నిర్లక్ష్యమా, లేకపోతే వైద్యులు మమ్మల్ని ఏం చేయలేరు, వాళ్ళని ఏమైనా కూడా అది పెద్ద ఇష్యూ కాదని మీరు అనుకుంటున్నారేమో. ఒక్కసారి ఒక్కసారి ప్రాణం రక్షించే వైద్యుడు కన్నెర్ర చేస్తే రాష్ట్రము, దేశము అతలాకుతలం అవుతుంది. దయచేసి మీరు గమనించండి. మమ్మల్ని రోడ్డు మీదకి లాగారు, ఇంకా ఇంకా లాగాలని ప్రయత్నించకండి. పేద ప్రజల ప్రాణాలతో ఆడుకోకండి. మేము సూర్యాపేట గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఇంకో మాట హెచ్చరిస్తున్నాము. అత్యంత త్వరగా ఈ కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఉన్న వైద్యురాలిపై జరిగిన దాడిని మీరు సత్వరమే ఇన్వెస్టిగేషన్ చేసి వాడిని ఉరిదీయకపోతే మా చర్యలు ఇంకా ఉధృతం చేస్తామని తెలియజేసుకుంటున్నాము. జై హింద్, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
సంఘటన జరిగినప్పటి నుంచి ఎవరికి అసలు నిద్ర పట్టేట్టుగా కూడా లేదు. చాలా అమానుషంగా ప్రవర్తించారు. ఖచ్చితంగా దీనికి న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. ఇది బయటికి వచ్చింది, బయటికి రాని ఎన్నో సంఘటనలు ఉన్నాయి. డాక్టర్ అనే కాదు, అసలు ఏ మహిళ అయినా ఇలా ఉంటే ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో మనమందరము ఆలోచించుకోవాలి. శిక్ష ఏదో చేసిన వ్యక్తిని మాత్రమే శిక్షించడం కాదు, చెయ్యాలన్న ఆలోచన వచ్చే ప్రతి ఒక్కరికి ఇది చెయ్యకూడదు అనేలాంటి చట్టం రావాలి. ఒక డాక్టర్ల పైననే కాదు, ఏ మహిళ పైనైనా కూడా ఇలాంటి దారుణాలు జరగకూడదు. ఎస్పెషల్లీ డ్యూటీలో ఉన్న డాక్టర్లు డ్యూటీలో ఉన్న డాక్టర్లు కానీ, నర్సింగ్ స్టాఫ్ కానీ, మిగతా సపోర్ట్ స్టాఫ్ కానీ ట్వంటీ ఫోర్ సెవెన్ హాస్పిటల్లో ఫ్యామిలీని వదిలిపెట్టి, పిల్లల్ని వదిలిపెట్టి నైట్ ఉంటున్నారు అంటేనే వాళ్ళకి ఎంతో రక్షణ కల్పించాలి. తప్పు చేసిన వ్యక్తిని శిక్షించడంతో పాటు తప్పు చెయ్యాలన్న ఆలోచనే రాకుండా జరిగేలాంటి చట్టాలు రావాలని కోరుకుంటున్నాము.
ఒక మహిళా వైద్యురాలి పైన జరిగిన అమానుష దాడికి మేము నిరసనగా ఈరోజు ఇక్కడ అందరం కలవడం జరిగింది. దీనికి ఐఎంఏ పిలుపునిచ్చి అందరము ర్యాలీ తీయడం కూడా ఉంది. ఇప్పుడు ఈ సంఘటన అన్నది ప్రతి మహిళని, భారతదేశంలోని ప్రతి మహిళని మేల్కొల్పేలాగా ఉంది. అసలు భారతదేశంలో మాకు రక్షణ ఉందా లేదా అన్నది మాకు ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. ఒక వైద్య వైద్య వైద్యుడికి why hospital అన్నది ఒక దేవాలయం లాగా, అక్కడే మాకు రక్షణ లేకపోతే ఇంకెక్కడ భారతదేశంలో మేము అసలు తిరగగలమా లేదా అన్నది మాకు అగమ్య గోచరంగా ఉన్నది. ఇంత అమానుష దాడికి పాల్పడిన వాడిని తప్పనిసరిగా మీరు శిక్షించాలని మా మేము గవర్నమెంట్ దానికి సంబంధించిన అన్ని చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఒక వైద్యురాలిపై, డ్యూటీలో ఉన్న వైద్యురాలు, ఆ వైద్యురాలిపై జరిగిన దీనికి ప్రతి ఒక్కళ్ళు స్పందించి, ఒక డాక్టర్సే కాదు ప్రతి మహిళ కూడా స్పందించి దీని మీద మాకు న్యాయం జరిగే వరకు మేము పోరాడ పోరాడాలని అనుకుంటున్నాము. మా మా ఐఎంఏ ఇచ్చిన పిలుపు మేరకు మేము ఈ రోజు ర్యాలీను, ధర్నాను నిర్వహిస్తున్నాము. మా ఐఎంఏ ఏ కార్యాచరణ పాటించినా జస్టిస్ జరిగే వరకు మేమందరం పోరాడతామని తెలుపుతున్నాం.
ఆయన ఏంది అలా పోయిండు? ఎత్తుకరారి.
ఏమైంది అన్నయ్య? చనిపోయిందా? ఇక్కడ మన దగ్గరనేనా? కలకత్తాలనా?
ఆ.